మనలో ప్రతి ఒక్కరము దేవుడిచ్చిన పరిచర్యను కొనసాగించాలి. దేవుడు వారిని ఎందు నిమిత్తము పిలిచాడో ఆ ప్రత్యేకమైన పరిచర్యను చేయడమే ఆత్మతో నింపబడిన పరిచర్య. నేను దాసుడను మరియు నేను అపోస్తులునిగా నియమించబడ్డాను అని పౌలు చెప్పాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23, 25 వచనములు, అలాగే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము గమనించండి. ఇక్కడ మీరు చూసినట్లయితే పౌలు ఏ మనిషి చేత నియమించబడలేదు, కానీ తన రక్షకుని యొక్క గాయపడిన హస్తముల ద్వారా నియమింపబడ్డాడు. అపోస్తులునిగా ఉండటానికి పౌలును దేవుడు పిలిచాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనంలో దేవుడే ఆ పిలుపునిచ్చాడని పౌలు చెప్పాడు. అది దేవుడిచ్చిన వరమే గాని తనంతట తాను వెదకి సంపాదించుకున్నది కాదని పౌలు స్పష్టముగా తెలియజేశాడు. ఈ వచనములో ఇంకా చెబుతూ ఇతరులకు పరిచర్య చేయడానికే ఆ పిలుపును పొందినట్లు చెప్పాడు. దేవుడు మనందరికీ ఒక్కొక్క ప్రత్యేకమైన పిలుపునిచ్చాడు. కావున దేవుడు మనలను పిలువని దానికోసము సిద్ధపరచాలని ప్రార్థించడం వ్యర్థము. ఎందుకంటే పరిశుద్ధాత్ముడే ప్రతి ఒక్కరి తలాంతును నిర్ణయిస్తాడు. పౌలు ఒక అపోస్తులునిగా పిలువబడ్డాడు, కానీ ఈ పిలుపు అందరికీ కాదు. కనుక మనందరము దేవుణ్ణి వెతుకుతూ ఆయన సన్నిధిలో మనం ఎందు నిమిత్తము పిలువబడ్డామో ఆ పిలుపును నెరవేర్చడానికి కావలసిన శక్తి కోసము అడగాలి. ప్రభువునందు నీకు అప్పగించబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గురించి జాగ్రత్త పడమని పౌలు అర్కిప్పును ప్రోత్సహించాడు. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము గమనించండి. దేవుడు గుండ్రని కుహరములో చతురస్రాకార స్తూపములను పెట్టువాడు కాదు. ఒక ప్రాంతంలో ఒక సమయంలో ప్రత్యేకముగా తన సంఘమునకు ఏమి అవసరమో దేవునికి తెలుసు. మనలోని ప్రతి ఒక్కరిని దేవుడు దానికి అనుగుణంగా సిద్ధపరుస్తాడు. మనము చేయాలనుకున్న పరిచర్య కంటే దేవుడు నియమించిన పరిచర్య ఎంతో వేరుగా ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ మనము లోబడినట్లయితే ఆ పిలుపును పరిపూర్ణముగా నెరవేర్చడానికి ఆయన మనలను సిద్ధపరుస్తాడు. ప్రభువా, మీరిచ్చిన పరిచర్యను మేము గుర్తించుటకు సహాయము చేయండి. మా జీవితకాలంలో ఆ పరిచర్యను ముగించుటకు కావలసిన కృపను చూపించండి అని ప్రార్థించదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.